నమస్తే, welcome to D9 news. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ వెంకటాపురం విలేజ్ లో ఆషాఢ మాసం బోనాల సందర్భంగా గ్రామమంతా ఒకేసారి ఊకుమోడిగా అమ్మవారికి బోనాలు ఊరేగింపుగా వచ్చి డప్పు వాయిద్యాలతో బోనాలు సమర్పించడం జరిగింది. విలేజ్ సర్పంచ్ గీతా శ్రీనివాస్ ముదిరాజ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. శ్రీనివాస్ మాట్లాడుతూ, మా తాతల నాటి నుంచి ఇలాగే కొనసాగుతుంది, ఇంకా ముందు కూడా ఇలాగే కొనసాగుతుందని, మా గ్రామ ప్రజల్ని అమ్మవారు అందరినీ చల్లగా చూడాలని, కుటుంబ సభ్యుల్ని, చుట్టాల్ని, బంధుమిత్రులందరినీ చల్లగా చూడాలని అమ్మవారిని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్ ముదిరాజ్, మాజీ ఎంపీటీసీ వార్డు మెంబర్లు, పెద్ద ఎత్తున మహిళా భక్తులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
వెంకటేశ్వర అటు సైడు.
ఎక్కువ అవుతుంది, పడతలేరు అందరు.
మా వెంకటాపురం గ్రామంలో ప్రతి ఆషాఢ మాసంలో జరిగే ఈ పోచమ్మ పెద్దమ్మ బోనాలకు అధిక సంఖ్యలో జనాలు వచ్చి ఇక్కడ బోనాలు సమర్పించడం జరిగింది. దానికి అదేవిధంగా అమ్మవారు కూడా పోచమ్మ కానీ పెద్దమ్మ కానీ మా వెంకటాపురం గ్రామ ప్రజలందరూ కూడా వాళ్ళ దీవెనలు ఉండాలని మేము కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటి నుంచి కూడా ఈరోజు బోనంతో బయలుదేరి అమ్మవారికి నైవేద్యం రూపంలో బోనాలు సమర్పించడం జరిగింది. దీనికి ఇక్కడ మేము అన్ని ఏర్పాట్లు చేసినాం. భక్తులకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా గ్రామంలో కానీ గుడి దగ్గర కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మా గ్రామ పెద్దలం అందరం కలిసి గ్రామ ప్రజల సహాయ సహకారంతో మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించిన పెద్దలందరూ కూడా పేరు పేరున యూత్ సభ్యులకు కానివ్వండి, గ్రామ పెద్దలకు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మేము పేరు పేరున మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకొని ఒక నిదానంగా అందరూ ఒకరి తర్వాత ఒకరు దర్శించుకొని పోవాల్సిందే కోరుచున్నాం.
ఈ సామూహికంగా బోనాలా ఎవరంతా వాళ్ళు వచ్చి బోనం ఎక్కిస్తారా?
ఊరు మొత్తం ఒకటేసారి వస్తుంది. నిన్న శనివారం ఏమో పెద్దమ్మ బోనాలు ఉంటాయి, ఆదివారం పోచమ్మ బోనాలు ఉంటాయి. శనివారం నాడేమో ఒక పొత్తోడు వచ్చి మహిళలందరూ అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తారు. ఆదివారం నాడేమో నిమ్మలంగా కడుపు నిండా అన్నం తినేసి అమ్మవారికి బోనంతో వచ్చి సమర్పిస్తారు. ఇది హైదరాబాద్లో ఎక్కడ లేని విధంగా మా విలేజ్లో ఒకటేసారి ఏకదాటిగా ఉన్న గ్రామస్తులు అందరూ కూడా మహిళలు ఒకేసారి వచ్చి మా దగ్గర బోనం సమర్పించడం మా తాత ముత్తాతలు జరుగుతుంది. ఈరోజు మా ద్వారా కూడా అదే జరుగుతుంది. దానికి మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఇదే విధంగా ముందు తరాలలో కూడా ఇదే విధంగా కంటిన్యూ మహిళల్ని ఏకదాటి చేసి ప్రజలందరూ ఒకటే రూట్లో ఉంచి వాళ్ళందరినీ ఏకదాటిగా కూడా అమ్మవారికి బోన రూపకంగా వాళ్ళందరూ ఒకే విధంగా ఇదే విధంగా మేమున్నా లేకున్నా నెక్స్ట్ తరం కానివ్వండి ఇదే రూపంగా తీసుకొచ్చి వాళ్ళ ఆధ్వర్యంలో కూడా ఇదే రూపంగా అమ్మవారికి నైవేద్యం సమర్పించవలసిందిగా అందరినీ వేడుకుంటున్నాం.
ఇంతకుముందు గుడి లేకుండే, ఇప్పుడు గుడి కట్టి కూడా 6-7 సంవత్సరాలు అవుతుంది. గుడి కట్టించుకుంది ఆమె పవర్ తోటి. ఆమె ఉన్నా నేనున్నా అని చెప్పి ఆ దేవతలకు వచ్చి పెద్ద మన ఊరు పెద్దలకి కలల నీడలో వచ్చి కూడా నేనున్నా, నాకు గుడి కావాలి, గోపురం కావాలని చెప్పి కొట్లాడి.
ఆమె ఇక్కడ వెలిసిందా, గుడి కట్టిరా?
పుట్ట ఉండే ఫస్ట్ పుట్టలో నిలిచింది ఆమె. మేము ఉట్టిగానే ఉంది అనేసి దేవుని పై దేవుని తెచ్చి పెట్టుకుందాము అనేసి మా ఊరు పెద్దలు, అట్లనే సివిఎస్ కాలేజ్ సారు, రాజేశ్వర్ రెడ్డి గారు వీళ్ళందరూ కలిసి తవ్వడం జరిగింది.
దాతల సాయంతో.
దాతల సాయంతో తవ్వడం జరిగితే అందులో దేవస్థాలు ఇద్దరు గ్రామ దేవతలు వెళ్ళడం జరిగింది. ఆ ఎల్లి నుంచి ఇక
ఎవరి కల్లోకి వచ్చింది?
ఊరు పెద్దలకి, వెనకటి పెద్దలకు వచ్చింది.
ఓకే.
మాకు కూడా కనిపించడం జరిగింది. పెద్ద
ఏమైనా మీరు మొక్కులు ఏమైనా మొక్కుంటారా?
మొక్కుంటాము, మొక్కులు కూడా నెరవేరుతాయి.
ఏమని మొక్కుంటారు?
బాగా లేకుంటే బాగా కావాలి, పిల్లలు లేకుంటే పిల్లలు కావాలి, ఏదన్నా పెళ్ళిళ్ళు కాకుంటే కళ్యాణం జరిగితే నీకు ఏదైనా చేపిస్తాము, కళ్ళు చేపిస్తాము. ఇక
అట్లా అయినా ఏమన్నా అయినా అట్లా అట్లా ఏమైనా నిదర్శనం ఉన్నదా?
ఉన్నది ఉన్నది.
ఉన్నదా?
సత్యంగా తల్లి పోషమ్మ తల్లి.
నాకు
మాకైతే మంచిగా అవుతుంది. పెద్దమ్మ పోషమ్మ అయితే సత్యంగా అనుకున్న పనులు అవుతాయి.
రైట్. అందరు నల్లపోచమ్మనా ఎవరిమే?
నల్లవసరం.
అందరికి నల్లపోచమ్మకు చేయండి అందరు.
నల్లవసరం.
నలుగురు సమాకు, నలుగురు సమాకు, పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి.
ఎర్రవోస అమ్మకు.
Audio Jungle.